కేజీ చికెన్ ఎంతమ్మా?
200.
200? 100కి ఇవ్వరాదు?
అరకిలో వస్తుంది, పట్టుకెళ్ళు.
అరకిలోనా? అయినా మా ఇంట్లో ఉన్నది నలుగురమేలే, పావు కిలో అయితే చాలు.
పావు కిలో ఏం సరిపోద్ది?
సరిపోద్దులే, ఇచ్చే. ఏ మెడ పడేకు.
మెడ ఎందుకమ్మా?
మెడంటే మా ఆయనకి చాలా ఇష్టం, ఉంచు.
అరే ఏంది?
ఏ కాళ్ళు పడేకు.
కాళ్ళు ఎందుకమ్మా?
కాళ్ళంటే నా కూతురికి చాలా ఇష్టం, సూప్ చేసి ఇచ్చేస్తాను.
అరే
ఏ స్కిన్ ఉంచు, స్కిన్ ఉంచు.
ఏమ్మా?
స్కిన్ గ్రేవీలో చాలా బాగుంటుంది. గ్రేవీ అంటే నాకు చాలా ఇష్టం. ఏయ్ అది పడేకు పడేకు,
అరే
చాలా బాగుంటుంది.
ఉండవమ్మా నువ్వు.
అది కూడా వెయ్యి.
అరే
అదుంచు అదుంచు, అది తీయకు. అది అది అది
అరే ఉండి వస్తా.
అది ఉంచవయ్యా.
అమ్మా నువ్వు పావు కిలో చికెన్ అని చెప్పి కేజీ చేయించుకున్నావు, ఇదేం పద్ధతా?
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం చికెన్ కావాలి.
ఎంత?
500 గ్రామ్స్.
సరే.
ఎక్స్క్యూజ్ మీ, అలాగే కొడతారా? హ్యాండ్స్కి గ్లౌజ్ వేసుకోరా?
గ్లౌజెసా?
అట్లీస్ట్ వాష్ అయినా చేసుకోండి.
అరే
డిస్కస్టింగ్. నైఫ్స్ అవంత బ్లాక్గా ఉన్నాయి చూసారండి? నైఫ్స్ కూడా అసలు వాష్ చేస్తారా?
అరే నైఫ్స్ ఆల్రెడీ కడిగినామన్నా.
అవి వాష్ చేసినట్టు ఎక్కడ కనిపించట్లేదు. కొంచెం వాటర్ వేసి వాష్ చేయండి.
ఏంది లొల్లి?
అది మంచి వాటరేనా? మినరల్ వాటర్ ఏమైనా ఉన్నాయా? ఆగండి, అది కిందన క్లీన్ చేయండి. మట్టి మట్టిగా ఉంది, దాని మీద చికెన్ కొడతారా మీరు? కింద కూడా వాష్ చేయండి.
అరే ఈడేంది స్నానం చేసి వచ్చి మరి చికెన్ కొట్టేమని ఎలా ఉన్నాడు?
క్రీప్.
ఆల్రెడీ చూసినామన్నా. ఎంత కావాలి?
500 గ్రామ్స్. ఆగండి, చికెన్ అయినా వాష్ చేశారా?
అరే ఇది ఫ్రెష్ చికెన్.
ఇక్కడ ఇంత క్లీన్గా లేదు. At least don't have AC. Chicken బాగుంటుందా పాడైపోతుందా?
ఏసీ చికెన్ కావాలంటే 400 అవుద్ది, కావాలా?
No, non AC chicken is fine. Excuse me, ఆ కవర్ కొంచెం తుడుస్తారా?
అరే ఇది ఫ్రెష్ కవర్ అన్న, ఇంతకు మించి ఎక్కువ చూడరారు.
దానిపైన అంత I don't know. Okay, ఒక ఎక్స్ట్రా కవర్ ఇవ్వరా?
ఎవరు ఒక్క కవర్ ఇస్తారు, తీసుకుంటే తీసుకో లేకపోతే వెళ్ళు.
Such a disgusting creep.
అన్నా 100 రూపాయలు చికెన్ ఇవ్వన్నా.
అరే 2000 రూపాయలు నోటు తీసుకొచ్చి 100 రూపాయలు చికెన్ అంటే చిల్లర ఎవరు తీసుకొస్తారు?
అన్నా చూడన్నా ఒకసారి, పొద్దుగాల పొద్దుగాలే.